దేవుడికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్లో ఎంతమంది ఉన్నారు ఎలీషాలు? అయ్యా, బైబిల్లో ఎంతమంది ఉన్నారు ఎలీషాలు? ఎంతమంది ఉన్నారు చూపిస్తా. మొదటి రాజుల పుస్తకం పంతొమ్మిదవ అధ్యాయం ఆరు పదహారు వచనం. మొదటి రాజులు పంతొమ్మిది పదహారు.
షాపాతు కుమారుడైన
షాపాతు కుమారుడైన ఎలీషా. మనం వింటుంది వినబోతుంది ఈ వ్యక్తి కోసమే. షాపాతు కుమారుడైన ఎలీషా. దినవృత్తాంతాల మొదటి పుస్తకం ఒకటవ అధ్యాయం ఏడవ వచనం. దినవృత్తాంతాల మొదటి పుస్తకం ఒకటవ అధ్యాయం ఏడవ వచనం. దినవృత్తాంతాల మొదటి పుస్తకం ఒకటి ఏడు.
యావాను కుమారులు ఎలీషా
యావాను కుమారుడు ఎలీషా.
ఎలీషా
ఇక్కడ యావాను కుమారుడు, అక్కడ షాపాతు కుమారుడు. బైబిల్లో వీళ్ళిద్దరే కనబడుతున్నారు. ఎలీషా అన్న పేరు కలిగిన వాళ్ళు ఇద్దరే, యావాను కుమారుడని ఎలీషా, షాపాతు కుమారుడని ఎలీషా. అయితే బైబిల్లో ఎలీషా అన్న పదం కలిసే కొన్ని పేర్లు ఉన్నాయి. అవి మీరు కన్ఫ్యూషన్ పడకుండా కాస్త వివరణిస్తాను చూడండి ఒకసారి. సంఖ్యాకాండం ఒకటి పది. సంఖ్యాకాండం ఒకటవ అధ్యాయం పదవ వచనం.
యోసేపు సంతానమందు అనగా ఎఫ్రాయిము గోత్రములో అమ్మీహూదు కుమారుడైన ఎలీషాయాయు ఎలీషామాయు
అనగా ఎఫ్రాయిము గోత్రములో అమీహూదు కుమారుడైన ఎలీషామా. ఏంటి చెప్పండి, ఏం పేరు? ఎలీషామా. ఇతను వేరు, అయితే పేరు కలుస్తుంది ఇక్కడ ఎలీషామా. కొన్ని కొన్ని ప్రింట్లో ఎలీషా ఒక పక్కన పడి మా ఒక పక్కన పడుద్ది. ఓహో, ఎలీషా మా కుమారుడు అన్నారు. లేని పోను కూడా. పూర్తి పేరు ఎలీషామా. ఈ ఎలీషామా అన్న పేరు గలవాళ్ళు బైబిల్లో చాలా స్థలాలు మీకు కనబడతారు. సంఖ్యాకాండంలో దాదాపు రెండు మూడు స్థలాలు కనబడతారు. ఎలీషామా, ఎలీషామా. ఇంకో వ్యక్తి చూడండి, సంఖ్యాకాండం మూడు ముప్పై. సంఖ్యాకాండం మూడు ముప్పై.
కహాతీయుల వంశముల పితరుల కుటుంబమునకు ప్రధానుడును ఉజ్జీయేలు కుమారుడైన ఎలీషాపా
ఉజ్జీయేలు కుమారుడైన ఎలీషాపాను. ఎవరు? ఎలీషాపా. ఎలీషాపా, ఎలీషాపా లేకపోతే ఎలీషాపాను అన్న పదం మీకు కనబడుతుంది. ఎలీషాపా ఇందాక కనబడ్డ ఎలీషామా, ఇప్పుడు కనబడే వ్యక్తి ఎవరు? ఎలీషాపా. ఇంకో వ్యక్తి కనబడతారు చూడండి, దినవృత్తాంతం రెండో పుస్తకం ఇరవై మూడు ఒకటి. దినవృత్తాంతాలు రెండో పుస్తకం ఇరవై మూడవ అధ్యాయం ఒకటి వచనం.
అంతటా ఏడవ సంవత్సరమందు యెహోవా యొద్ద ధైర్యము తెచ్చుకొని శతాధిపతులతోను యెరోహాము కుమారుడైన అజర్యాతోను యెహోహానాను కుమారుడైన ఇష్మాయేలుతోను ఓబేదు కుమారుడైన అజర్యాతోను, ఆదయ కుమారుడైన మయశేయాతోను, జిక్రీ కుమారుడైన ఎలీషామా.
ఉమ్. ఉమ్. ఆ. జిక్రీ కుమారుడైన ఎలీషాపాతు. ఎలీషామా, ఎలీషాపా, ఎలీషాపాతు వీళ్ళు వేరు. వీళ్ళు చాలా స్థలాల్లో కనబడతారు. ఈ ఎలీషాపా, ఎలీషామా, ఎలీషాపాత్ అన్న వాళ్ళు, ఎలీషాపాత్ అన్న వ్యక్తి ఇక్కడ ఒక చోట కనబడతాడు. ఎలీషాపాను, ఎలీషామా అన్న వాళ్ళు చాలా సందర్భాల్లో కనబడతారు మనకి. అయితే ఎలీషా వేరు. ఎలీషా సంపూర్ణ పేరు ఎలీషా అంతే. మిగతా వాళ్ళు ఎలీషాపా, ఎలీషామా, ఎలీషాపాతు అన్న వాళ్ళు బైబిల్లో మీకు కనబడతారు. వాళ్ళు వేరు. వాళ్ళు మనం మాట్లాడబోతున్న వ్యక్తి ఎవరంటే షాపాతు కుమారుడైన ఎలీషా, షాపాతు కుమారుడు.